నమస్తే, welcome to our channel. నేను లోకేష్. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఏదైతే మెదక్ కావచ్చు, అదేవిధంగా జహీరాబాద్ ఉమ్మడిగా ఒక మీటింగ్ అయితే నిర్వహించారు. ఇక్కడికి ఇంకా కొద్దిసేపట్లో కేసీఆర్ గారు కూడా రాబోతున్నారు. ఇప్పుడు మనతోటి ఉన్నారు సందీప్ అన్న, సింగర్ సందీప్. ఏదైతే తెలంగాణ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఉత్సాహపరుస్తూ ఉంటారో, అదేవిధంగా ప్రతిపక్షాలకు ముచ్చెమటలు పట్టిస్తూ ఉంటారు ఆయన సాంగ్స్ తోటి. అయితే ఒకసారి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా.
ఎలా నడుస్తుంది అన్న ప్రచారం?
కొంత కాంగ్రెస్ పార్టీ అయితే ఈరోజు చాలా ఇబ్బందులలో కూరుకున్నది.
స్టేజ్కి రైట్ సైడ్కి రండి, ఫ్లెక్సీలు ఉన్నకెళ్ళి రండి అందరు.
ఇప్పటికీ అభ్యర్థిని మార్చాలన్నా ఏందనే పరిస్థితిలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ.
ఇటు నీడ ఉంది, తర్వాత తర్వాత మనకి ఇక్కడ కొంచెం నీడ వస్తుంది.
ఎందుకంటే రంజిత్ రెడ్డి చేసినటువంటి మోసానికి ఎక్కడనో బిజినెస్లు చేసుకున్నటువంటి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీ పదవి ఇచ్చి ఎంపీని చేసి పొద్దున్న లేస్తే రామన్నతోటి కేసీఆర్ తోటి వెంట పెట్టుకుని తిరిగినందుకు చివరి నిమిషంలో టికెట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత తాను పొడిచినటువంటి వెన్నుపోటుకు అక్కడ ప్రజలే చేవెళ్ళ గిట్లాంటి గెలిపించిందని తలదించుకునే పరిస్థితి ఉన్నది చేవెళ్లలో ఉన్నటువంటి ప్రజలు.
ఆ గేట్ కానీ లేడీస్ సెకండ్ గేట్ లో పంపించండి. లేడీస్ సెకండ్ గేట్ లో పంపండి, పైసా జెంట్స్ నేమో ఇంట్లో పంపండి.
కాబట్టి వాళ్ళందరూ ఖచ్చితంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా దగ్గర దగ్గర 16,90,000కు పైన బీసీ ఓట్లు ఉన్నాయి అక్కడ.
మీరు వాలంటీర్ చెప్పాలి తమ్మి,
అక్కడ బీసీ బిడ్డకి ఇచ్చారు కాబట్టి ముదిరాజులంతా ఏకమై మిగతా బీసీ కులాలు, ఎస్సీ కులాలు, మిగతా మైనార్టీలు అన్ని కులాలు ఏకమై ఒకసారి అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీనమైన వర్గాల బహుజన నాయకుడైనటువంటి జ్ఞానేశ్వర్ ముదిరాజుకి ఇచ్చుకునే గెలిపిద్దామనే ఆలోచనలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు.
సెకండ్ గేట్ లో రమ్మని చెప్పాలి లేడీస్.
మొన్న సభ కూడా భారీగా సక్సెస్ అయింది. ఆ రోజు కేసీఆర్ గారు
అంటే ఇటు కరీంనగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నారు.
అవును
ఎట్లా మిమ్మల్ని ఆదరిస్తున్నారా ఈ బీఆర్ఎస్ పార్టీని? ఏమాత్రం
ఆదరిస్తున్నారు కాబట్టి పొద్దున్న లేస్తే అభివృద్ధిని పక్కన పెట్టి పొద్దున్న లేస్తే కేసీఆర్ గారి మీద కుక్కలు మురిగినట్టు మురుగుతున్నాయి. ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఒకవైపు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇంకొక వైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు. వాళ్ళు అభివృద్ధిని పక్కన పెట్టి పొద్దున్న లేస్తే కేసీఆర్ని పట్టుకుని మాట్లాడుతున్నారు. కాబట్టి దాంట్లోనే మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళ కేసీఆర్ అంటే భయం. ఒకవైపు బీజేపీకి కావచ్చు, ఒకవైపు కాంగ్రెస్ కావచ్చు. కేసీఆర్ మళ్ళీ ఎక్కడ ఈ పార్లమెంట్ ఎన్నికలలో బలంగా నిలబడి మళ్ళీ ఒకసారి తన వైపు ప్రజల్ని తిప్పుకుంటున్న ఒక భయంతో పొద్దున్న లేస్తే అభివృద్ధిని కంప్లీట్గా పక్కన పెట్టి ఒకవైపు రైతుల ఆత్మహత్యలు కావచ్చు, ఒకవైపు రైతుల పంట పొలాలు ఎండిపోవడం కావచ్చు, ఒకవైపు నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్లో ఇంతవరకు నీటి కొరత లేదు, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతమైన నీటి సమస్యతోటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
మీరు అందరు ఇళ్ళకి రండి అమ్మా, అన్న, మీరు అందరు ఇళ్ళకి రండి, లాస్ట్ ఇళ్ళకి రండి.
హైదరాబాద్కు ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని తగ్గించే పరిస్థితి ఉన్నది ఈరోజు.